సరే, ఈ రోజుల్లో చాలామంది బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేస్తున్నారు.
రైట్.
సో వాళ్ళ మీద వాళ్ళ మీద కొందరికి మీద శిక్ష కూడా పడింది. బట్ అయినా సరే ఇంకా కొందరు ఉన్నారు, సెలబ్రిటీ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. సో అసలు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి అంటారు?
ఒకటి ఏంటంటే first of all betting app అనేది మానవత్వానికి మాయని మచ్చ, అందరికీ తెలుసు. వచ్చే నాలుగు రూపాయల కోసం ఆశపడి వీళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళని ఏం చేయాలి అంటే తీసుకెళ్ళి ఏలాంటి ఫ్యామిలీస్ ఎట్లాంటి పీపుల్ అయితే చనిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉందో వాళ్ళతో వీళ్ళు వన్ డే ఫుల్ డే ఉంచాలి. వీళ్ళ చేతిలో ఫోన్ లాక్కొని, వీళ్ళ డబ్బులు లాక్కొని వన్ వీక్ వన్ మంత్ జైలు శిక్షలు కాదు, అట్లాంటి ఫ్యామిలీలో వీళ్ళు ఉంచితే ఆ బాధలు తెలుస్తాయి. లేదు వీళ్ళ వల్ల ప్రమోట్ చేసిన యాప్ల వల్ల ఎంతమంది చనిపోయినరో వాళ్ళందరూ రెస్పాన్సిబిలిటీ వీళ్ళని చేస్తూ వీళ్ళ ఆస్తి వాళ్ళకి పంచి ఇవ్వాలి. అప్పుడు ఆగిపోతుంది.
కరెక్ట్ సార్ ఇది.
అప్పటి వరకు ఇది ఆగదు. ప్రమోట్ చేసేవాడిని, కంపెనీ నడిపించేవాడిని ఆస్తులు జప్తు చేసి ఎవరైతే బెట్టింగ్ వల్ల లాస్ అయ్యారో వాళ్ళకి పంచాలి.
సార్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ కాకుండా కొంతమంది పెద్దలు, సినీ పెద్దలు కూడా ఉన్నారు. సో అంటే కొందరు మంచు లక్ష్మి ఉన్నది దాంట్లో, మంచు లక్ష్మి అని.
పెద్దలంటే ఎవరండి? పెద్దలంటే
ఓకే, I mean అంటే వాళ్ళు అంటారు కదా సార్, అట్లా మామూలుగా సొసైటీలో ఉన్న వాళ్ళు చాలా మంది.
ఎవరు అంటారు సార్? మంచి చెప్పేవాడు పెద్ద మనిషి, మంచి చెప్పని వాడు పెద్ద మనిషే కాదు నా దృష్టిలో. సో వాడిని పెద్ద అనుకుంటే అనుకున్న వాళ్ళ దురదృష్టము, మంచి చెప్పేవాడే పెద్ద.
ఇప్పుడు వీళ్ళకి కూడా సేమ్ పనిష్మెంట్ ఉంటుంది అంటారా? ఎలా ఏ విధంగా ఉంటాయి సార్?
పనిష్మెంట్ ఉంటుందా అని చెప్పడానికి నేనెవరిని, ఇట్లా ఉంటే బాగుంటుందని మాత్రమే చెప్పగలుగుతా ఒక సామాన్య పౌరుడిగా తప్ప మనం ఏది మార్చలేము. ఇక్కడ ప్రతి ఒక్కరు భాగస్వాములే. తలా పాపం తిలా పెడుకున్నట్టు బెట్టింగ్ చేసేవాళ్ళు, ప్రమోట్ చేసేవాళ్ళు, దాన్ని ఆడేవాళ్ళు కానివ్వచ్చు, దాన్ని కంపెనీలు పెట్టేవాళ్ళు కావచ్చు. జనాల ఒక మానసిక ఏదైతే పరిపక్వత లేని వాళ్ళ మెంటల్ స్టేట్ ఉంటుందో దాన్ని వీళ్ళు ఎంకాష్ చేసుకుంటున్నారు.
అవును అవును.
ఇది అఫీషియల్ దోపిడీ అవుతుంది. ఓకే, దీన్ని అరికట్టాలి.
అంటే ఏ విధంగా అరికడితే ఇవి ఆగిపోతాయి అంటారు సార్ మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిషేధించాలి. ఎట్లా అయితే ఇల్లీగల్ యాప్స్ని బ్యాన్ చేస్తున్నామో, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి రివ్యూ పెట్టమని చెప్పండి. వరల్డ్ ఇంత అడ్వాన్స్ అవుతుంది, ఏ టెక్నాలజీ ఉంది, మిషన్ లెర్నింగ్ ఉంది, ఇలాంటి బెట్టింగ్స్ యాప్స్ని గూగుల్ లాంటి ప్లే స్టోర్లో పెట్టనివ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టకపోతే ఎవరు ఆడతాడు? ఎవరైతే పెట్టి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా జైలు శిక్ష చేయండి, ఆటోమేటిక్గా ఆగిపోతాయి. వాళ్ళ ఆస్తులు పంచండి, జప్తు చేయండి, వాళ్ళ దేశద్రోహులకు చిత్రీకరించండి. ఎవరు ఆపుతున్నారు? ఇంటెన్షన్ మంచిగా ఉంటే ఇంప్లిమెంటేషన్ ఆటోమేటిక్గా అవుతుంది సార్.
సార్ ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఆడుతున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవరేం చెప్పలేరు సార్. ఎందుకంటే ఆడొద్దు అన్నంత తెలివి వాళ్ళకు ఉండి, ఆడొద్దు అనుకునేంత మానసిక ప్రకృతి వాళ్ళకు ఉంటే వాళ్ళు ఆడరు. ఒక వీక్నెస్ అది. తాగేవాడిని తాగొద్దు అంటే ఏం చేస్తాడు? తాగకుండా ఆగలేడు కదా. తాగడం అలవాటు కాకుండా చేయాలి. అలా యూత్కి బెట్టింగ్ అలవాటు కాకుండా చేయాలి అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, వాళ్ళని బిజీగా ఉంచాలి. ఖాళీగా ఉంటే వాడు ఖచ్చితంగా ఆడతాడు. మనం ఖాళీగా ఉంచకుండా చూసుకోవాలి.
ఆ మ్యాచ్లు అవుతాయి కదా సార్, దాంట్లో కొంచెం యాడ్ లాగా ఇస్తారు వేరే యాప్స్. సో వాళ్ళని అడిగితే ఏమంటారంటే మేము గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నాం అంటారు. వీటిని ఏ విధంగా నిషేధించాలంటారు?
సింపుల్గా చిత్తశుద్ధి ఉంటే ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. ఇందాకే చెప్పాను కదా, డబ్బులు కడుతున్నా అని చెప్పి మర్డర్ చేస్తాను ఒప్పుకుంటారా?
సో ఇండైరెక్ట్గా మర్డర్ చేయడమే కదా ఇది. వాళ్ళ ఆస్తులు లాక్కొని ఎంతమంది కుటుంబాలు వీధి పాలవుతున్నారు. కాల్ మనీ కూడా వాళ్ళు డబ్బులు కడతారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చేస్తారా? కరెక్ట్ కాదు కదా. ఏది ఎథికల్కి లీగల్కి చిన్న క్రాస్ లైన్ ఉంటుంది. ఆ క్రాస్ లైన్ రక్షించాల్సిన బాధ్యత పౌరులుగా మనది ఉంటుంది, గవర్నమెంట్ది ఉంటుంది. గవర్నమెంట్ది ఎంత ఉంటుందో పబ్లిక్ అంతే ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు ఒప్పుకు ఎన్నుకునేది ఎవరు? మనమే. సో ఎందరిని అట్రాక్ట్ అవుతున్నావు నువ్వు, ఎందుకు అట్రాక్ట్ అవుతున్నావు అది డిసైడ్ చేసుకోవాలి పబ్లిక్గా. నీకు వీలైతే ఇంకొన్ని మార్చు. నీ లెక్చర్ ఎవడు వినడు, హండ్రెడ్ పర్సెంట్ షూర్. నువ్వు దానికి దూరంగా ఉండు. ఫస్ట్ థింగ్, నీకు తెలిసిన వాళ్ళు దూరంగా ఉంచడానికి ట్రై చెయ్యు. అలాంటి వాళ్ళ స్టోరీస్ ఉంటే షేర్ చెయ్యు, they will automatically stop.
సరే, ఇంకోటి, ఇప్పుడు బెట్టింగ్ యాప్ల వల్ల గవ ప్రభుత్వం వచ్చేసి అవగాహన కల్పించట్లేదా, లేకుంటే జనాలు అర్థం చేసుకోవట్లేదు అంటారా?
రెండు అంటాను, చిత్తశుద్ధి లేదు అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతసేపు గవర్నమెంట్కి ఉన్న సిచ్యువేషన్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, సీట్లు కాపాడుకోవాలి, లోటు బడ్జెట్ ఫిల్ చేసుకోవాలి అనే టెన్షన్ గవర్నమెంట్లో ఉన్నాయి. కామన్ మ్యాన్కి ఏం కావాలో గవర్నమెంట్కి తెలీదు, గవర్నమెంట్ ఏమి ఇస్తుందో గవర్న పబ్లిక్ సంబంధం లేదు. పొద్దున్న లేవగానే ఉరుకుల పరుగుల జీవితం, ఇటు డబ్బులు వచ్చాయా ఖర్చు చేసుకుందామనే టైప్లో ఉద్యోగస్తులు ఉంటే డబ్బులు ఎక్కడ సంపాదించుకోవాలి, ఈ రోజుకి నా ఖర్చులు ఎక్కడ తీర్చుకోవాలి, సర్ది ఎట్లా తెచ్చుకోవాలని చెప్పి యూతున్నారు. అందుకే మీకు డ్రగ్స్ కానివ్వండి, దొంగతనాలు కానివ్వండి, చైన్ స్నాచింగ్ కానివ్వండి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇట్లాంటి యాప్ల వల్లనే. ఎప్పుడైతే సమాజంలో ఒక సామాజిక చెట్టుబాటు కట్టుబాటు ఉండదో ఇలాంటివన్నీ నేరాలు ఎక్కువవుతూ ఉంటాయి. ఇవన్నీ ఆపేయాల్సి ఉంటుంది. ఒకదానికొకటి లింక్డ్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చైన్ ఆఫ్ యాక్షన్స్ టైప్లో ఉంటాయి. వాడికి ఎప్పుడైతే బెట్టింగ్ అలవాటు అవుతుందో, బెట్టింగ్ సరదాల కోసం వాడు ఏం చేస్తాడు? దొంగతనాలు చేస్తాడు. దొంగతనం చేసినప్పుడు వాడికి ఉన్న పరిచయాలతో స్మగ్లింగ్ చేస్తాడు. స్మగ్లింగ్ అలవాటు ఉన్నాక డ్రగ్స్ తీసుకుంటాడు, హత్యలు చేస్తాడు, మానభంగాలు చేస్తాడు. ఎక్కడ అవుతుంది? ఆఖరికి వాడు చావడమో ఇంకొంచెం చంపడమో అవుతుంది. ఎక్కడుంది మానవత్వము? ఏం ఎంకరేజ్ చేస్తున్నాము? ఈ రోజు రాజకీయ నాయకుడు సేఫ్గా ఉండొచ్చు, పోలీస్ ఆఫీసర్ సేఫ్గా ఉండొచ్చు, రేపొద్దున వాళ్ళ ఫ్యామిలీకి అవుతే ఎవరు రెస్పాన్సిబుల్? అందరూ ఈక్వలే కదా. సో నిషేధిస్తే తప్ప ఇలాంటిది ఎప్పుడు కూడా సెట్ కాదు.